Hi friends, welcome back to izmart Muthu. So అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు మన వీడియో ఏంటంటే wheat base healthy cheese pizza. So అచ్చమైన తెలుగులో చెప్పాలంటే గోధుమ పిండి బేస్తో హెల్దీ చీజ్ పిజ్జా. ఈ పిజ్జా అయితే 100% హెల్దీ పిజ్జా అనమాట. సో ఎందుకంటే గోధుమ పిండితో చేస్తున్నాం కదా మైదా కన్నా. సో నేను ఆల్మోస్ట్ ఎక్కువగా మైదా కన్నా గోధుమ పిండి ప్రిఫర్ చేస్తానండి మోస్ట్ ఆఫ్ the cases. ఇంకా ఆప్షన్ లేనప్పుడు మాత్రమే మైదా వాడతానమాట. పిజ్జా టేస్ట్కి వస్తే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అనుకోండి, అంత tasty గా అండ్ హెల్దీగా ఉండే పిజ్జా అనమాట. సో టైం కూడా ఎక్కువ పట్టదండి, వెరీ సింపుల్ అండ్ క్విక్గా చేసే recipe. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తింటారండి ఈవినింగ్ టైమ్స్లో అలా అయితే. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంత tasty tasty పిజ్జాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. సో ముందుగా అయితే మనం ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో hot వాటర్ అయితే పోసేసుకోవాలి. సో తర్వాత hot వాటర్ పోసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ షుగర్ వేసుకోవాలండి. సో షుగర్ వేసుకున్న తర్వాత ఈస్ట్ అని బయట మార్కెట్లో దొరుకుతుందండి. సో ఈస్ట్ ఒక 2.5 టేబుల్ స్పూన్స్ ఈస్ట్ అయితే నేను వేసుకుంటున్నాను ఇక్కడ. ఈ 2.5 ఈస్ట్ వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట ఈ మిశ్రమాన్ని. ఒక్కసారి మనం షుగర్ ఈస్ట్ వేసాం కదా వేడి నీళ్ళలో, సో దీన్ని ఒక్కసారి బాగా కలుపుకునేసి సో ఒక 10 to 20 minutes దానిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేయాలన్నమాట. ఓకేనా? అందుకని మనం స్టార్టింగ్ లోనే దీన్ని కలిపేసి పక్కన మూత పెట్టేస్తాం అనమాట. సో ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. సో పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఏదైనా బౌల్ తీసుకొని ఇక్కడ మెజర్మెంట్ కప్ ఇదండి. సో ఈ కప్పుతో నేనైతే 2 కప్పులు తీసుకుంటున్నాను. సో నేనైతే 2 పిజ్జాలు చేస్తున్నానండి. సో అందుకని ఇది ఎగ్జాక్ట్ గా సరిపోతుంది అనమాట. ఓకేనా? సో తర్వాత ఈ గోధుమ పిండిలోకి ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకోవాలా. ఇక్కడైతే నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసానండి. మన చపాతీలోకి వాటికి సాల్ట్ ఎలా వేసుకుంటామండి ఆ విధంగా వేసుకోవాలి. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో మీ క్వాంటిటీని బట్టి మీ సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం బటర్ వేసుకోవాలండి. ఓకేనా? సో ఈ బటర్ ఇలా ఇంత క్వాంటిటీ అయితే సరిపోతుంది. సో ఈ బటర్ ఇప్పుడు ఈ గోధుమ పిండిలో వేయడం వల్ల మనకి సాఫ్ట్నెస్ వస్తుంది అనమాట. స్మూత్ గా స్పాంజీ లాగా వస్తుందండి గోధుమ పిండి. అందుకని మనం ఇది వేసుకుంటాం బటర్ అనేది. ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇలా బాగా అంతా మిక్స్ అయిన తర్వాత సో ఇలా ఈ బటరు ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఈ గోధుమ పిండిలోకి మీకు కావాలంటే బటర్ లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, అది మీ చాయిస్ అనమాట. మనం ముందుగా కలుపుకున్నాం కదండి ఈ ఈస్ట్ ని. సో ఈ ఈస్ట్ వాటర్ తోనే ఈ పిండిని అనేది కలుపుకోవాలన్నమాట. ఈ ఈస్ట్ వాటర్ కొద్ది కొద్దిగా పోస్తూ మనకి చపాతీకి ఎలా వస్తుందండి దానికన్నా కొంచెం లూజ్ గా మనం దీన్ని పిండిని అయితే మనం కలుపుకోవాలి ముద్దలాగా అయ్యేంత వరకు. ఇక్కడ మీరు ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలండి, పిండిని మీరు ఎంత బాగా అన్లైక్ కలిపితే సో అంత బాగా వస్తాయన్నమాట మన పిజ్జా బేస్. ఓకేనా? సో ఎందుకంటే మన పిజ్జా బేస్ మనం కలిపినప్పుడు బాగా స్పాంజ్ లాగా రావాలన్నమాట. అంతవరకు మనం బాగా కలుపుతూనే ఉండాలండి. కలపడానికి టైం పడుతుంది. సో ఒక 10 మినిట్స్ అయినా ఈజీగా పడుతుంది అనమాట. ఓకేనా? సో అంత స్పాంజ్ లాగా వస్తేనే మన పిజ్జా బాగుంటుంది అని గుర్తుపెట్టుకోండి. సో చూస్తున్నారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం పిండిని కలుపుతూనే ఉండాలండి, పిండి ముద్దని లాగా. అప్పుడే మన పిండి ముద్ద అనేది బాగా వస్తుంది. చూసారా, పర్ఫెక్ట్ గా అయితే మన పిండి ముద్ద అయితే కలిపేసామండి. సో ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది మన స్మూత్ గా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 అవర్స్ ఈ పిండిని వదిలేసేయాలన్నమాట. బాగా ఈ పిండి అనేది నానాలి. సో 2 అవర్స్ తర్వాత నేను మూత తీస్తున్నానండి. ఇలా మనం నొక్కితే ఇలా స్మూత్ గా ఉండాలండి. సో ఇదైతే చాలా ఇంపార్టెంట్, ఇదైతే ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలి. సో తర్వాత ఇలా కొద్ది కొద్దిగా కన్సిస్టెన్సీ మీకు పిజ్జా బేస్ కావాల్సినంత తీసుకొని ఇలా గుండ్రంగా చేసి రుద్దుకోవాలండి. సో ఇప్పుడు కొంచెం గోధుమ పిండి వేస్తూ మన పిజ్జా బేస్ని అయితే ఇప్పుడు రుద్దుకునేస్తాం. ఓకేనా? సో పిజ్జా బేస్ కొంచెం మందంగానే ఉండాలండి. సో మందంగానే రుద్దుకోవాలన్నమాట. సో ఇలాగా రెండు వైపులా మన పౌడర్ పట్టించి, సో లేదంటే అతుకుపోతుంది కదా రుద్దేటప్పుడు. సో ఈక్వల్గా పట్టించిన తర్వాత ఇప్పుడు మనమైతే పిజ్జా బేస్ని రుద్దుకుందాం. సో ఇలా కొద్ది కొద్దిగా గోధుమ పిండి వేస్తూ ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి తిప్పిస్తూ మనం రుద్దుకోవాలండి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో చూసారా, ఆల్మోస్ట్ మన పర్ఫెక్ట్ పిజ్జా బేస్ అయితే రెడీ అయిపోయింది. ఇలాగా గుండ్రంగా రుద్దుకున్న తర్వాత ఇప్పుడైతే మనం పిజ్జా మెయిన్ స్టెప్ ఏం పెట్టాలో చూసేద్దామండి. సో ఇక్కడైతే పిజ్జా సాస్ తీసుకోవాలండి. ఫస్ట్ ఇక్కడ బయట మార్కెట్లో దొరుకుతాయి. సో పిజ్జా సాస్ తీసుకుని వీటిపైన ఒక లేయర్ లాగా మనం దాన్ని పిజ్జా సాస్ ని పరిచేయాలన్నమాట. ఈ పిజ్జా సాస్ అంతా ఈక్వల్ గా పట్టేలాగా మనం చేత్తో పుయ్యాలన్నమాట. ఈక్వల్ గా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేత్తో మనం అయితే స్ప్రెడ్ చేసుకుందామండి. ఇలా స్ప్రెడ్ అయిన తర్వాత ఇక్కడైతే నేను చీజ్ తీసుకుంటున్నానండి. సో బయట మార్కెట్ లో ఇలా క్యూబ్స్ లాగా దొరుకుతాయి, ఆల్రెడీ చిన్న చిన్న పీసులు తురిమేసిన లాగా దొరుకుతాయి. సో మీకు ఏది అవైలబుల్ లో ఉంటే అది తీసుకొని, ఇక్కడైతే నేను పిజ్జా చిన్న చిన్న ముక్కలుగా వస్తాయి అన్నమాట, అవి తీసుకుంటున్నాను ఇలాగా. సో వీటిని సన్నగా కట్ చేసుకోవాలి, లేదంటే తురుముకోవాలి. మామూలుగా కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి, దాంతో తురిమేసుకోవాలన్నమాట. ఇలా ఒక ఫోర్క్ తీసుకొని మనం సో ఇలాగా మనం హోల్స్ పెట్టుకోవాలన్నమాట. సో ఈ హోల్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే పిజ్జా బేస్ అనేది బాగా ఉడుకుతుంది. మనం వేసిన మసాలాలు కూడా ఆ పిజ్జాలోకి బాగా అబ్జర్వ్ చేసుకొని పట్టుకుంటాయి అన్నమాట టేస్ట్ని. ఇప్పుడు పిజ్జాకి సైడ్ బేస్ ఇలా ఎడ్జెస్ నుంచి ఇలా అనుకుంటూ ఇలా చేయాలండి. సో that మనకు మసాలా అదంతా వేసినప్పుడు లోపలే బాగా చీజ్ వేసినప్పుడు కరిగిపోకుండా బయటికి లోపలే ఉంటది అనమాట పిజ్జా పైనే. సో అందుకని ఇలా అంచులు, పిజ్జా అంచులు ఇలా చేసుకుని తర్వాత మన చీజ్ అయితే ఇప్పుడు వేసేద్దామండి. సో ఇక్కడైతే చీజ్ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి, కొంచెం చీజ్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. మీరు ఎక్కువ తినరు చీజ్ అనుకుంటే కూడా తగ్గించేయచ్చు, కాకపోతే మినిమం ఇంత వేస్తేనే బాగుంటది అనమాట. చీజ్ అంతా వేసేసిన తర్వాత టమోటా ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. టమోటా అండ్ ఆనియన్ ముక్కలు ఇలా ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ సైజులో కట్ చేసుకుని ఈ చీజ్ పైన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అక్కడక్కడ సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా పెట్టుకోవచ్చండి. So top-ups only onion, tomato, చీజే కాకుండా మీ దగ్గర ఏవి అవైలబుల్లో ఉంటే అవన్నీ పెట్టుకోవచ్చండి. Capsicum and చిన్న చిన్న పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టమైతే. సో డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకోవచ్చు, పన్నీరు ఏదైనా. అది టాప్అప్స్ అనేది మీ ఆప్షనల్ అనమాట. మీకు ఏది అవైలబుల్లో ఉంటే ఆ పిజ్జా చేసుకోవచ్చు అనమాట. టాప్అప్స్ అయితే చక్కగా ఆల్మోస్ట్ అన్ని పెట్టేసామండి. సో పెట్టేసిన తర్వాత నేనైతే ఇక్కడ గ్యాస్ మీద పెట్టట్లేదు, ఓవెన్లో పెట్టేస్తున్నానండి. సో ఇలాగా ఇంకా ఓవెన్లో అయితే 180 డిగ్రీస్ దగ్గర మనం ఒక 10 మినిట్స్ పెడితే సరిపోతుందండి.
చెప్పేది నేను మెయిన్ పిజ్జా పెట్టడం ముందుగానే ప్రీ హీట్ కూడా చేయాలండి.
పిజ్జాని ఇలానే పెట్టేయకూడదండి. ప్రీ హీట్ ముందుగానే ఒక 3 to 4 minutes pre heat చేయాలి. అది మీ ఓవెన్ కెపాసిటీని బట్టి ఉంటుంది. అది ఆప్షన్స్ చూసుకొని మీరు పెట్టుకోవాలన్నమాట. సో ఇలా మన పిజ్జా అనేది ఓవెన్లో పెట్టేసామండి. సో ఒక 10 మినిట్స్ 180 డిగ్రీస్ తర్వాత సో తీసామంటే మన వేడి వేడి పిజ్జా రెడీ అయిపోయినట్టే అండి. సో చూసారా, ఆల్మోస్ట్ మన yummy yummy వేడి వేడి పిజ్జా అయితే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడైతే మన పిజ్జాని అయితే కట్ చేసుకుందామండి. ఇలా 4 పీసులుగా అయితే నేను కట్ చేస్తున్నాను. సో వేడి వేడి అండ్ హెల్దీ గోధుమ పిండి చీజ్ పిజ్జా అయితే రెడీ అయిపోయిందండి. Taste never ever, never before, never after. So ఇంకో పాయింట్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలండో, తినేటప్పుడు టాప్అప్స్ అనేది mandatory. So top-ups like chilli flakes, oregano ఇలా టాప్అప్స్ వేస్తే ఇంకా అద్భుతమైన టేస్ట్ యాడ్ అవుతుందండి. So thank you so much. మీకు ఈ పిజ్జా నచ్చిందా? అయితే మీరు మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి కమెంట్స్లో అయితే మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా చెప్పండి. So thank you so much. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.